మనం ఎల్డర్స్ కి అండ్ మన పేరెంట్స్ ఎస్పెషల్లీ అమ్మా నాన్నకి చాలా గౌరవం ఇవ్వాలి చాలా ప్రేమ ఇవ్వాలి మీ నాన్నగారి దగ్గరికి వెళ్ళి నాన్న మంచి బట్టలు వేసుకుని ఎన్నళ్ళంది ఒకసారి కనుక్కు ఒక పదివేలు పెట్టి మంచి షర్టు ప్యాంట్ కొని నాకు ఎందుకు లేరా అంటారు కానీ వేసుకున్న తర్వాత ఎంత సంతోషపడతారు కదా అబ్బా ఈ వయసులో నాకు ఇలాంటి బట్టలు కొనిచ్చే వాళ్ళు వాళ్ళు ఉన్నారా నేను వేసుకుంటే ఎంత బాగుంటానా అసలు వాళ్ళకి దృష్టిలో కూడా ఉండదు బట్టలు కొనుక్కోవాలి అని లేనే లేదు డబ్బులు ఉంటే కొడుకో కుదురుకు ఏదో చేద్దాం దీనికి తోడు వాళ్ళ మనవలు మనవరాలు వచ్చారనుకో వాళ్ళకి పెడుతుంటారు మనం ఎప్పుడు ఎలా ఉండాలంటే రోజు వెళ్ళి వాళ్ళ పక్కన కూర్చొని పాదాలు నొక్కి మసాజ్ చేసి అమ్మా ఈ రోజు నేను నూనె పెడతాను కూర్చో పాపం వాళ్ళ బాడీలో ప్రతి చోట యిన్ అరవై డెబ్బై ఏళ్ళు ఉంటాయి జీవితం అంతా చూసేశారు అలాంటి బాడీలో పెయిన్ ఉండదా కూర్చొని కాళ్ళు నక్కండి కాసేపు మీ నాన్నగారి గోల్డ్ ఉంటాయి కదా అవి కట్ చేయి నువ్వు కూర్చోని మొత్తం కాళ్ళు లోపల పెట్టి శుభ్రంగా కడు ఎప్పుడైనా ఆయన తీసుకున్నాడా ఆయనకి ఇష్టమైన తిండి ఏంటో తెలుసా నీకు తీసుకెళ్లి బయట తినిపించు అసలు మీ మదర్కి వండడం పెట్టడం తప్ప తనకి ఇష్టమైన కోరు ఎప్పుడైనా చేసుకున్నట్టు నీకు ఎరుకలో ఉందా నువ్వు వెళ్ళి కూర్చొని అడగచ్చు కదా అమ్మ నీకు ఏం ఇష్టం ఏం తినాలని ఉంది అని అసలు మైండ్ క్వశ్చన్ అడుగుతారా అనుకుంటా ఆ మాట అడిగితే బయటకి తీసుకెళ్ళు ఇష్టంగా ఒక ఐస్ క్రీమ్ ఏదో తినిపించు చేతులు పట్టుకుని వేళ్ళు నొక్కుతూ మాట్లాడు మనిషిని టచ్ అయ్యి ఫీల్ పెద్ద బిజీలే స్వామి మా తెలుసు నువ్వు బిజీ అని ఫోన్ ఇసిరి కొట్టి పక్కన వెళ్ళి కూర్చో కాసేపు చెప్పే జాగ్రత్తగా వినం ఇప్పుడు కాకపోతే ఎప్పుడు దొరకదు భాగ్యం అది పేరెంట్స్ దగ్గర కూర్చొని వాళ్ళకి సేవ చేయడం అనేది అందరం పరిగెత్తం ఏదో పిగుతాం అని ఆగు వెనకరా కొంచెం వాళ్ళతో మాట్లాడు వాళ్ళకి ఏం కావాలో తెలుసుకో ఇట్ ఇస్ హై టైమ్ దట్ వి గివ్ ఇట్ బ్యాక్ టు దెమ్ ఓసారి మా మదర్ నాకు ఏదో రకరకాల వంటలను ఉండింది ఎప్పుడు లేదు ఏంటమ్మా ఇన్ని ఉండేవి ఏంటమ్మా అంటే ఈ రోజు మదర్స్ డే అంట కదరా అనేది అంటే మదర్స్ డే అంటే నేను నీకు ఏదన్నా ఇవ్వాలమ్మా అంటే అవునా నాకు ఎందుకు ఇలా అర్థమైంది అని అది మరి ఎప్పుడెప్పుడు ఇవ్వాలా అనేటట్టే ఉంటారు వాళ్ళు దాన్ని ఆపి మేమిస్తాం తీసుకోండి అని చెప్పాలి మనం అర్జెంట్ గా మొదలెట్టాలి మన సేవింగ్స్ కావచ్చు మన థాట్స్ కావచ్చు మన గోల్స్ కావచ్చు అందులో పేరెంట్స్ ఇంక్లూడ్ చేయాలి చేసి వాళ్ళకి మాక్సిమం మనం ఏం చేయగలం ఆలోచించి ప్రేమగా పక్క నుండి చెయ్యాలి దట్ ఈస్ మాండిటరీ